ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై 22వ తారీఖు మంగళవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే విప్రో, ఇన్ఫోసిస్ ఏడిఆర్స్ నెగిటివ్లో క్లోజ్ అవగా doctor Reddy's labs, ICICI bank, HDFC bank ADRs బులిష్లో close అయినాయి. మొత్తం మీద ఒక క్లారిటీ రావడం ఏంటంటే IT sector కొద్దిగా వీక్నెస్ అనిపిస్తూ ఉంది. బట్ బ్యాంకింగ్ సెక్టర్ ముఖ్యంగా ఐసిఐసిఐ బ్యాంక్ అని హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏడిఆర్స్ అయితే ఫుల్ జోష్లో పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే PSU bank, FMCG, IT, pharma, of course ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరగక financial services, bank, service sector, metal, auto ఈ విధంగా గ్రీన్లో క్లోజ్ అయినాయి. మొత్తం మీద 70% పైన ఇండియన్ ఇండిసెస్ అయితే నిన్న అవుట్ పర్ఫామ్ చేసినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది పరిశీలన చేసినట్టయితే France and Europe, German, China I-50 futures నెగిటివ్లో close అవగా మిగతావన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి. ముఖ్యంగా రష్యా టాప్ గెయినర్గా ఉంది, South Korea, Hong Kong, of course Asia market, Japan, US markets అయితే స్లైట్ గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. లండన్ కూడా పాజిటివ్గా ఉంది. మొత్తం మీద గ్లోబల్గా కొద్దిగా మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తుంది. US market flat to bullish సెంటిమెంట్లో trade అవుతున్నాయి. యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్న ఏ విధంగా పర్ఫామ్ చేసిందని పరిశీలన చేసినట్టయితే అమెరికన్ ఎక్స్ప్రెస్, ట్రావెలర్స్, క్యాటర్పిల్లర్ అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా టాప్ గెయినర్స్లో Verizon, Nike, Amazon.com, Home Depot అనేది కనిపిస్తుంది. నిన్నటి రోజున 50% పైన స్టాక్స్ అయితే పాజిటివ్గానే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. ఈరోజు సాయంత్రం 6 గంటలకి ఫెడ్ చైర్పర్సన్ పౌల్ గారు మాట్లాడటం జరుగుతుంది. ఆయన కామెంటరీ ఏంటి అనేది కూడా మనం రేపు డిస్కస్ చేద్దాం. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున సాయంత్రం 5 గంటలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన అవుట్పుట్ డేటా రిలీజ్ చేశారు. సో ప్రీవియస్గా 1.2% ఉండేది, ఈసారి 1.7% అనేది ఉంది. సో ఇన్ఫ్రాస్ట్రక్చరు గ్రో అనేది కనిపిస్తుంది ఇక్కడ క్లియర్గా. టోటల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవుట్పుట్ ప్రకారం మనకి ఏం అర్థమవుతుందంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్ అనేది కనిపిస్తుంది, which is a positive sign. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ కంపెనీస్ ఆల్ఫాబెట్ కావచ్చు, టెస్లా ఇవన్నీ కూడా రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేయబోతూ ఉన్నాయి. ప్రస్తుతానికి యూఎస్ స్టాక్ ఫీచర్స్ అయితే స్టడీగానే ఉన్నాయన్నమాట. అందరూ కూడా ఆ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయి అని చెప్పేసి ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రిజల్ట్స్ క్యాలెండర్ విషయానికి వచ్చేసరికి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఈరోజు Paytm, MCL, IRFC, Dalmia Bharat, Calpol, Dixon, KEI, M&M finance అనేది రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్లో స్ట్రాంగ్ వోలటాలిటీ ఉండే అవకాశం కనిపిస్తుంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఆర్బీఎల్ బ్యాంక్, బంధన్ బ్యాంక్ అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోవడం జరిగింది. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో ట్రేడ్ చేయకూడదు. మన దగ్గర పొజిషన్స్ ఉంటే అది కావాలంటే కూడా ఎగ్జిట్ అవ్వచ్చు. ఇక ఏంజల్ వన్, హిందూ కాపర్ అనేది ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి, ఇప్పుడు బయటకు రావడం జరిగింది. నా ఏంటంటే దీంట్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయాలంటే చేసుకోవచ్చు. Probably Aditya Birla fashion retail limited, Patanjali అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి అయితే హైయెస్ట్ ప్రాబబిలిటీ అనేది కనిపిస్తూ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ పరిశీలన చేసినట్టయితే ICICI bank, HDFC bank, HDFC life, M&M, Shriram finance, Hindalco అనేది నిన్నటి రోజున టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా Reliance, Wipro, Hindustan Unilever, IndusInd Bank ఇవి టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి individual stocks Eternal, UPL, AB Capital, Policy Bazaar, Dixon వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్న డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. సో పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే ఇక్కడ నుంచి కూడా ఫర్దరే పైకి వెళ్తుందని ఓ ఎక్స్పెక్టేషన్ ఉంది. Angel One, IDFC First Bank, Bajaj Auto, Tata Chemical, Bank Nifty వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేస్తున్నారు. AU Bank, IEX, Reliance, Union Bank, Canara Bank వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తూ ఉంది. ఎటువంటి కంపెనీలో కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది కనిపించట్లేదు. ఇక ఫ్యూచర్స్ బిల్డప్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే లాంగ్ సైడ్ ఏమో 54%, షార్ట్ సైడ్ ఏమో 31% అనేది ఇండికేట్ చేస్తుంది. మొత్తం మీద బ్రాడర్గా అబ్జర్వ్ చేస్తే కొద్దిగా బుల్లిష్ బయాస్తో పొజిషన్స్ ఉన్నట్టు మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజునైతే గ్రీన్లో క్లోజ్ అయింది. Based on the price open interest అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. అంటే ఎవరైతే కిందకు వెళుతుందని ఎక్స్పెక్ట్ చేసి షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ అయితే చేస్తున్నట్టు ఇది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే సో చూడగానే కొద్దిగా గ్రీన్లో కనిపిస్తుంది. ఎఫ్ఐఎస్ అయితే స్టాక్స్లో కొద్దిగా సెల్లింగ్ చేసినట్టు తెలుస్తుంది. ప్రొపరేటరీ అన్నింటిలో కూడా బులిష్గా ఉన్నారు. క్లయింట్ ఇండెక్స్ ఆప్షన్స్లో కొద్దిగా బేరిష్గా ఉన్నారు, మిగతా వాటిలో బులిష్గా ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో మాత్రం బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో స్ట్రాంగ్ బులిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 1681 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 3578 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. సో ఎఫ్ఐఎస్ సెల్ చేస్తున్నారు అండ్ డిఐఎస్ ఏమో బై చేస్తూ మార్కెట్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే 1.67% డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక యూఎస్కు సంబంధించిన Dow Jones industrial average futures అనేది అబ్జర్వ్ చేస్తే నిన్నటి రోజున కొద్దిగా షూటింగ్ స్టార్ లాగా అనిపించింది. బట్ ఎనీహౌ ఆల్మోస్ట్ గ్రీన్లో క్లోజ్ అయింది. ఈరోజు ఒక 10 పాయింట్లు ప్రస్తుతం ఏంటంటే గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి మనకి ఏమర్థమవుతుందంటే కొద్దిగా సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫ్యూచర్స్లో. ఇక డాలర్ ఇండెక్స్ అయితే షార్ట్ టర్మ్లో కొద్దిగా బులిష్గా ట్రేడ్ అయింది. అగైన్ ఏంటంటే కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 24,892 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అనమాట. అక్కడ రియాక్షన్ అయితే చూపించింది. ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సిన లెవెల్ వచ్చేసరికి 25,136. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే 25,222 అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక ఇమీడియట్ సపోర్ట్ వచ్చేసరికి 25,000 లెవెల్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే 24,892 మనం డౌన్ సైడ్ అనేది వాచ్ చేయాలి. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఓ ఇంపార్టెంట్ సపోర్ట్ 81,523 దగ్గర మంచి సపోర్ట్ తీసుకుంది.
నెక్స్ట్ మనం వాచ్ చేయాల్సిన లెవెల్ 82,718 అప్ సైడ్ అనమాట. ఒకవేళ మార్కెట్ పుల్ బ్యాక్ తీసుకుంటే 81,890 అనేది స్ట్రాంగ్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. అండ్ ప్రీవియస్గా 56,328 అనేది స్ట్రాంగ్ సపోర్ట్ అయితే తీసుకుంది. ఇమీడియట్గా 57,000 లెవెల్ అనేది మనం వాచ్ చేయాలి. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే మనకి ఎనదర్ ఇంపార్టెంట్ లెవెల్ అనేది ఇక్కడ కనిపిస్తుంది, 57,366. దాన్ని మనం వాచ్ చేయాలి. ఒకవేళ మార్కెట్ పుల్ బ్యాక్ అయిందంటే 56,558 అనేది డౌన్ సైడ్ వాచ్ చేయాల్సి ఉంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది చాలా ఇంప్రెసివ్గా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది, బుల్లిష్గానే క్లోజ్ అయింది, బట్ వోలటైల్గా ఉంది ఈ క్యాండిల్. బట్ ఈరోజు సడన్గా ఇక్కడ ఓపెన్ అయిపోయింది, అంటే గ్యాప్ అప్ అనేది జరిగిందనమాట. సో ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి 99 పాయింట్లు పాజిటివ్గా కనిపిస్తుంది, అంటే గ్యాప్ అప్ అయింది. నంబర్ వచ్చేసరికి 25,188 దగ్గర ట్రేడ్ అవుతుంది గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచరు. మన నిఫ్టీ ఫ్యూచరు 25,127 దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఒక 60 పాయింట్లు అయితే పాజిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty future మనం గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ దగ్గర స్ట్రగుల్ అవుతుంది. ఎనీహౌ ఇక్కడ ఒక సపోర్ట్ అయితే క్రియేట్ చేసింది, మైనర్ సపోర్టు. సో ఒక రేంజ్ బౌండ్లో ట్రేడ్ అవుతుంది. గోల్డ్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి అప్సైడ్ ట్రాలీ చేసే ప్రయత్నం చేస్తుంది. అగైన్ ప్రీవియస్ లెవెల్స్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతుంది. అఫ్ కోర్స్ సిల్వర్ కూడా బ్రాడర్ పిక్చర్లో బుల్లిష్గానే కనిపిస్తుంది. న్యాచురల్ గ్యాస్ ఓ ఇంపార్టెంట్ సపోర్ట్ level దగ్గర కొద్దిగా బౌన్స్ అనేది జరిగింది, ప్రీవియస్ లెవెల్ అది. ఇక బిట్ కాయిన్ అయితే ప్రస్తుతానికి వీక్గా ట్రేడ్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు, స్లిప్ అవుతుంది డౌన్ సైడ్ స్లోగా. ఇక individual stocks Titan, Bajaj Finance, PNB Housing, Oberoi Realty, Havells, 360 ONE WAM, RS Infra, BL Kashyap, Afcons Infra అనేది ఈరోజు న్యూస్లో ఉన్నాయి. ప్రాబ్లం వీటిలో ఏంటంటే స్ట్రాంగ్ మూమెంటం ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో న్యూట్రల్ చూపిస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్స్లో అంటే షార్ట్ టర్మ్ టైం ఫ్రేమ్లో ఏంటంటే బుల్లిష్గా ఉంది. ఇక నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి డైలీలో సెల్ అడ్వైస్ చేస్తుంది, షార్ట్ టర్మ్ టైం ఫ్రేమ్లో బుల్లిష్ అనేది చూపిస్తుంది. సో బ్రాడర్ పిక్చర్లో ఏడిఆర్స్లో ముఖ్యంగా బ్యాంక్స్ నుంచి అయితే స్ట్రాంగ్ పాజిటివ్ సిగ్నల్స్ అనేది కనిపిస్తుంది. IT probably కొద్దిగా డ్రాగ్ చేయడానికి ఛాన్సెస్ అయితే ఉంది, ఎందుకంటే ఏడిఆర్స్ కొంచెం నెగిటివ్గా ఉన్నాయి. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే గ్లోబల్గా మార్కెట్స్ ఫ్లాట్గానే ట్రేడ్ అవుతున్నాయి. యూఎస్ మార్కెట్స్లో పెద్ద స్ట్రెంత్ అనేది కనిపించట్లేదు. యూఎస్లో టెక్ జైంట్స్ గూగుల్, ఆల్ఫాబెట్ కానీ టెస్లా కానీ ఇవన్నీ కూడా రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేయబోతూ ఉన్నాయన్నమాట. వాటి గురించి అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో వాటి యొక్క రిజల్ట్ ఇంపాక్ట్ అనేది IT sector మీద ఉండే అవకాశం ఉంది. అవి కన్నా స్ట్రాంగ్గా ఇచ్చి మంచి మొమెంటం స్టాక్స్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయితే ఇండియన్ IT stocks కూడా పాజిటివ్గా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో కొద్దిగా బులిష్ బయాస్తో మనం వ్యూ అయితే ఉండొచ్చు, ఎందుకంటే నిన్నటి రోజు స్ట్రాంగ్ రికవరీ అనేది జరిగింది కాబట్టి. ఓకే, ఎనీహౌ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి.
So this is all about pre market report friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే కాంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.